భయభక్తులు గలవారిని తండ్రి ఎలాగున ఆశీర్వదించబడునన్నావు ప్రభువా. దేవా, నీ భయము కలిగి భక్తి కలిగి జీవించమన్నావు ప్రభువా. భయము కలిగి భక్తి కలిగి జీవిస్తే ఇదిగో ఆస్తికర్తలుగా చేస్తానన్నావు ప్రభువా.
ఆమేన్.
అయ్యా నా తండ్రి, ఇదిగో నాయన వినయముకు ముందు ఘనత ఉండునన్నావు ప్రభు, ఘనతకు ముందు వినయం ఉండునన్నావు ప్రభువా. యేసయ్యా నీ స్తోత్రాలు తండ్రి. నాయన ఇదిగో నీతిమంతుల కష్టార్జితాన్ని ఆశీర్వదిస్తానన్నావు ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. నాయన జ్ఞానమును నేర్పెదనన్నావు ప్రభువా. నీ జ్ఞానముతో ప్రభా ప్రతి బిడ్డలను నడిపించండి ప్రభువా. అయ్యా నాయన జ్ఞానము సదుపాయములు నేర్చుకునేదనన్నావు ప్రభువా.
Yes, నాయనా.
నీ స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. నాయన నీ జ్ఞాన వాక్యంతో ప్రతి ఒక్కరూ తండ్రి ఇదిగో ప్రభువా నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదునన్నా ప్రభువా. నాయన అట్టి రీతిగా ప్రభా నిన్ను ప్రేమించినట్టు నీ గ్రంథాన్ని ధ్యానించి నీ గ్రంథాన్ని ప్రభా నాయన చదివి ప్రభా నీ వాక్య ప్రకారము నడిచినప్పుడు ప్రభా ఇదిగో పాపాత్ముల ఆస్తి ప్రభా నీతిమంతులకు సొంతము చేస్తానన్నా ప్రభా. అట్టి రీతిగా తండ్రి నీ బిడ్డలైన వారిని మమ్ములను నువ్వు ఆశీర్వదించే దేవుడు దేవా. ఇదిగో నాయన ఈ మూడవ శుక్రవారము ప్రభా నాయన ఈ యొక్క ప్రభా గృహంలో జరుగుతున్న ఈ ఆరాధన అంతటిలో ప్రభా నీ కృప చూపి నాయన ఎంతవరకు ప్రభా అయా నాయన ప్రజ్వలముగా ప్రభా నా తండ్రి ఇదిగో నీ దైవజనుల ద్వారా నీ వాక్యాన్ని ప్రభా పుష్కలముగా నువ్వు నడిపించిన విధానం కొరకు వందనాలు చెల్లిస్తున్నాము.
హల్లెలూయా.
అయా వచ్చిన బిడ్డలందరినీ, గృహంలో ఉన్న బిడ్డలందరినీ ప్రభా, అలాగే దేవా లైవ్లో నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరిచి ప్రభా నీ జ్ఞానముతో నడిపించమని ప్రభా నీ కృప చూపి నడిపించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. Yes,
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.